ఫ్రెండ్స్, ముందుగా రొయ్యలు అయితే నీట్గా క్లీన్ చే ఎంత పొడుగుందో, దాదాపు కాలు కిలో ఉంది. ఇంకా సైజు పెరగద్దంట ఇది నీలకంఠం. చూసారా సౌండ్ వేరే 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 లెవెల్. ఆహా ఓహో. అలా కొద్దిగా కాలిన తర్వాత అలాగా గంటితో తిరిగేస్తే ఆ ఫీలింగే ఏరబ్బా. ఆహా, చూస్తుంటేనే అర్థమైపోతుంది. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరిగింది. చూసారా, టంటడా టనడా రొయ్యలండి, మా చెరువులో దొరికే ఫ్రెష్ రొయ్యలు అనమాట. ఈ రొయ్యలతో అయితే ఈరోజు ఏంపుడైతే చేయబోతున్నానో, ఏ విధంగా చేస్తాను అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. దా కృప. ఫ్రెండ్స్, ముందుగా రొయ్యలు అయితే నీట్గా క్లీన్ చేసేస్తానండి. రొయ్యని ఏ విధంగా వలవాలనేది చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ వలిసాను కదా, ఇదిగో ఈ రొయ్యలండి. ఈ రొయ్యలు వచ్చి అంటే స్కాంబీ రొయ్య అంటారు. ఇది నీలకంఠం రొయ్యి. దాదాపు ఈ ఈ జాతికి సంబంధించిన రొయ్యలు అయితే మా చెరువులో అయితే దొరకట్లేదు. అదృష్టం కొద్దీ మనకైతే ఈ రొయ్య అయితే పడిందనమాట. చాలా పెద్ద రొయ్య అండి. చూసారు ఎంత పొడుగుందో, దాదాపు కాలు కిలో ఉంది. ఇంకా సైజు పెరగద్దంట ఇది నీలకంఠం. చూడు తలకాయలు ఎంత ఉంది, నాలుకే చూడు ఎంత వచ్చింది దానికి. తింటే ఇలాంటి రొయ్య తినాలి కృప, ఇలాంటి రొయ్య తినాలంటే రాసి పెట్టుండాలి.
చూడండి ఎంత పెద్ద ముక్క. ఈ ఒక్క ఈ ఒక్క రొయ్య పీసు చూడండి ఎంత పడింది. ఫ్రెండ్స్, రొయ్యలు అయితే నీట్గా వలిచేస్తానండి. ఫ్రెండ్స్, మసాలా అయితే నీట్గా రెడీ చేసుకుందామండి. నీట్గా ఒలిసిపెట్టి కడిగి పెట్టిన అల్లం, రెండు పచ్చిమిర్చి చించేసుకుంటారు. బాగా ఒలిసి పెట్టుకున్న తెల్లగడ్డలు, ఫ్రెండ్స్, ఒకసారి మసాలా మొత్తం కలిపేసుకుందాము. ఇది ముందుగా తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం వేసి దంచి పెట్టేసుకున్నాను. సాల్టు, గరం మసాలా, ధనియాల పొడి, ఎర్రగారం, పసుపు మొత్తం మిక్సింగ్ చేసేస్తా. ఈరోజు వంట నేనే, మరి ఎలా వస్తుందో తెలియదు, కొత్తగా ట్రై చేస్తున్నాము. అంటే ఇలా చేసుకోలేదు ఎప్పుడు రొయ్యల్ని, కాల్చుకొని తినేస్తున్నా పచ్చి. ఈరోజు మసాలా పెట్టి కొత్తగా చేస్తున్నాం. కారం తగ్గినట్టు చూడు, ఎక్కువే ఉంటుంది. ఫ్రెండ్స్, మొత్తం నీట్గా కలిపేసాను. ఇప్పుడు రొయ్యలకైతే పట్టించేద్దాం. ముందుగా నాకు ఇష్టమైన నీలకంఠం రొయ్య. ఫ్రెండ్స్, ఇలాగైతే రొయ్యకైతే ఘాట్లు వేసేసానండి. లోపలికి ఇప్పుడైతే లోపలికి మసాలా బాగా వెళ్ళిపోద్ది నీట్గా. ఓకే అమ్మాయి, సూపర్ కృప చూడు. ఇలా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అన్ని రొయ్యలకి అదే విధంగా ఘాట్లు వేసుకుని పొయ్యి కూడా మండేసిందండి. పెనుమైతే పెట్టేసుకుందాం. ముందుగా నూనె అయితే పోసేస్తున్నా.
ఫ్రెండ్స్, మసాలా పెట్టి బాగా పక్కన పెట్టుకున్న రొయ్య ముక్కలను అయితే వేసేస్తున్నాను. చూసారా సౌండ్ వేరే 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 లెవెల్. ఆహా ఓహో, వేసాను ఇంకోటి. అబ్బా ఏముందండి, కొత్తగా ట్రై చేశాను. మిరప్పొడి మాత్రం మంచి కలర్ కృప. అలా కొద్దిగా కాలిన తర్వాత అలాగా గంటితో తిరిగేస్తే ఆ ఫీలింగే ఏరబ్బా. ఫ్రెండ్స్, ఇది రొయ్య తలలో ఉండే మెద మెదడు అండి. తలలో రెండు రకాల మెదడులు ఉంటాయి. అందులో ఒకటి తినేది ఉంటుంది, ఒకటి తినకునేది ఉంటుంది అనమాట. తినేది ఏదో నాకు తెలుసు అనమాట, దాని వారికి తీసి పక్కన పెట్టాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడు మా పిల్ల మేము పిల్లలుగా ఉండేటప్పుడు లెస తినేదనమాట. దీన్ని ఒక అంచుని ఇలా పెట్టేస్తున్న పక్కన అలా ఉడుకుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, తీసేస్తున్నాను. బాగా అయితే కాలిపోయినాయండి, చూడొచ్చు మీరు, బాగా నల్లగా కూడా వచ్చేసాయి. పెద్ద ముక్క అండి. చూసారా, ఇది రొయ్యి మెదడు. దీనైతే ఇందులో వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అయిపోయిందండి.
ఆహా బాబోయ్ కాలిపోతుంది.
కింద పెట్టు.
ఇది కాదా అసలు సిసలైన తిండి అంటే. సూపర్గా ఉంటుందండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, ఎప్పుడు కృప చేసే వంటలు నేను తిని రుచి చేసేదనమాట. ఈరోజు మాత్రం ఇటువంటి ఐటమ్స్ ఫస్ట్ కృప తిని చెప్తుందండి ఎలా ఉందనేది. నాకైతే చూడండి సూపర్గా ఉంది కదా. నేనే స్వయంగా చేసిన ఈ వంట కృప మా ఇద్దరు పిల్లలు చూసి తిని ఎలా ఉంది, రుచిగా ఉందా బాగలేదని నాకు మార్కులు అయితే ఇస్తారనమాట ఇప్పుడు. కానీ ఇలాంటి వంట నేను తినకుండా వాళ్ళు తింటుంటే కొంచెం బాధగా ఉంది.
తిందులయ్యా. ఇంకా నేను సూపర్ బాగుంది.
అది సూపర్ బాగుంది.
అడగట్లే. బాగుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం మసాలాలన్నీ బాగా సెట్ అయ్యి బాగా సరిపోయింది, బాగున్నాయి. రొయ్యలు ఎలా తిన్నా చాలా బాగుంటాయి. ఇంకా మసాలా అన్నీ చేసి పెట్టి కా కాల్చాం కాబట్టి చాలా బాగున్నాయి. తిందురాయా ఒక ముక్క.
తింటా, తినండి, మీకోసమే కదా చేశాను.
బాగున్నాయి ఫ్రెండ్స్ రొయ్యలు అయితే.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. చూసారుగా ఏ విధంగా చేసాం రొయ్యలు, మా చెరువులో దొరికే రొయ్యలు, మేము పట్టిన రొయ్యలండి ఇవి. రేపు మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.